నమస్కారం, జిత్యా టీవీకి స్వాగతం. ఈరోజు మనం శ్రీ మాగంటి మురళీమోహన్ గారితో ఉన్నాం. వారితో మాట్లాడి మరిన్ని అనుభవాలు వారివి ఏమిటో తెలుసుకుందాం.
బాలుగారే అసలు అది లేకపోతే ఆనంద్ అనేవాడు లేడండి. తర్వాత ఎప్పుడో వచ్చేవాడు, అది వేరే విషయం. కానీ తర్వాత నేను నా సినిమాలకి అన్నింటికి కొంతవరకు చెప్పగలిగాను. నా సినిమాలు చాలా సినిమాలకి చేశాడు. కాకపోతే ఇదివరకుట్లాగా మనం కమాండ్ చేయలేం కదా అప్పుడు, అందుకని కమాండ్ చేసి ఇది లేదని చెప్పి డైరెక్టర్ ప్రొడ్యూసర్ ఏదనుకుంటే అదే తప్ప మీరు ఇతను పెట్టండి అనేది
అవునండి, మొహమాటం కూడా మీకు ఎక్కువ అనుకుంటా.
బాగా కొంచెం కాదండి, చాలా ఎక్కువ.
అదే ఇప్పుడు మీరు ఇందాక ఇప్పుడు పాటలు వచ్చాయి కాబట్టి కళ్యాణిలో కూడా చాలా మంచి పాటలు ఉన్నాయి కదా మీరు.
చాలా చాలా మంచి పాటలు, క్లాసికల్ సాంగ్స్.
అసలు ఎన్ని పాటలు అందులో క్లాసికల్ ఉన్నాయి మొత్తం.
అలాగే సోషల్ సినిమాలో బాగా పాటలు సక్సెస్ అయింది చిల్లరకొట్టు చిట్టమ్మండి. రమేష్ నాయుడు గారి మ్యూజిక్, దాసరి గారి డైరెక్షను, గోపాలకృష్ణ గారని ఆయన నాటకం అది.
అవును,
ఆయన నాటకం వేస్తే చాలా చోట్ల ఆంధ్రప్రదేశ్లో ఎన్నో సెంటర్స్లో చిల్లరకొట్టు చిట్టమ్మ నాటకం ఆడేది. అదే టైటిల్ పెట్టి వీళ్ళు సినిమా చేశారు. నేను జయచిత్ర దాంట్లో మళ్ళీ
బాగా ఏడుస్తాం సార్ అసలు.
అంటే చాలా బాగా పెళ్లి చేసుకుందాం అనుకున్న దగ్గరికి వచ్చినప్పటికీ అన్ని అమ్మాయికి ప్రాబ్లం రావడం, నేను ఏదో విదేశాలకు వెళ్ళిపోవడం, ఏదో జరగడం, సెకండ్ హాఫ్ అంతా కొంచెం సీరియస్గా వస్తాం.
అదే చూసారా, మీ సినిమాలు బాగుంటాయి అన్నదానికి ఉదాహరణ మాలాంటి వాళ్ళే.
అదే
ఎందుకంటే మేము ఎప్పుడో ఒక్కసారి చూసి అసలు సినిమాలు చూడడమే తక్కువ, ఆ చూసిన మా మీద చెరగని ముద్రేసాయంటే మీరు ఆ పాత్రలో వదిలిపోయినట్టే కదా సార్.
అవును, అంతే కదా.
ఇప్పుడు మాకు ఇంత గుర్తుంటే ఒక్కసారి విన్నవే సార్ ఇవన్నీ చూసినవే, కానీ ఆ క్యారెక్టర్స్ కానీ అవన్నీ నేను ఎప్పుడు చూసినవో ఇవన్నీ అలా గుర్తున్నాయంటే మీరు అంత ముద్ర వేశారు. అది ఒక హీరో కానీ హీరోయిన్ కానీ.
అందులో క్యారెక్టర్ లాగానే క్యారెక్టర్ కూడా దత్తుడు నా పేరు.
దత్తుడు మీరు కొంచెం బాగా ఇదిగా ఉంటారు.
నాడా వచ్చి దత్తుడు బావయ్య దత్తుడు బావయ్య అంటే వచ్చేవాడు.
అవన్నీ చాలా బాగుంటాయి సార్ ప్రతి ఒక్కటి.
చాలా మంచి సినిమాలు అయ్యాయి కూడా.
ఇప్పుడు మీ
అలాగే మా బ్యానర్లో తీసినట్లు ఓ తండ్రి తీర్పు ఒకటండి, ఒక అద్భుతమైన సినిమా అది.
చాలా
ఆ సినిమా చూసిన తర్వాత అండి, సినిమా మామూలుగా ఆ రోజుల్లో సినిమా రివ్యూకి వెళ్ళేవాళ్ళం, చూడటానికి థియేటర్స్కి వెళ్ళేవాళ్ళం.
అవును,
అక్కడికి వెళ్తే థియేటర్కి వెళ్తే కొంతమంది పెద్దాళ్ళు వచ్చేసి ఏడుస్తారు, నా చేతులు పట్టుకొని, నాన్న నాకదే తీసావు నువ్వు, ఇది నాకదే, ఇది నేను ఎంత కష్టపడి నా పిల్లలు చదివిస్తున్నాను, వాళ్ళు ఎదురు వెళ్ళిపోయారు, రెక్కలు వచ్చినాయి, ఎగిరిపోయారు, మమ్మల్ని చూసేవాళ్ళు లేరు, దిక్కులేనా లేకపోయాం, ఇది నాకదే బాబు అంటే ఇట్లా చెప్తా ఉండేవారు. అంటే అది జనాల్లోకి బాగా వెళ్ళిపోయింది.
వెళ్ళేది
ఎందుకంటే చాలా ఫ్యామిలీస్లో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఉంటాయి.
ఇప్పుడే జరుగుతున్నాయి కదా సార్.
పెద్ద హిట్ అయిందండి ఆ సినిమా.
అవునవును,
అది కూడా ఒరిజినల్గా హిందీ సినిమా, రైట్స్ కొనుక్కొని మేము చేసాం. అది పెద్ద హిట్ అయింది. అది అయిన తర్వాత ఓ తండ్రి తీర్పు అప్పుడు ఏంటంటే సినిమా రన్నింగ్లోనే ఇంకో సినిమా మొదలు పెట్టేస్తూ ఉండేవాళ్ళం.
అవును, ఇలా గ్యాప్లు ఎక్కడ ఉన్నాయి సార్?
అంటే నేను హీరోగా ఉన్నదైతే 30 రోజులు ఒకేదాన్ని కాల్ షీట్లు ఇచ్చేవాళ్ళం. ఏ ఊరో ఏదో ఒకటి వెళ్ళిపోవటం, ఏదో చేయటం 30 రోజులు షూటింగు, తర్వాత 30 రోజులు పాటలు, ఎడిటింగు, మ్యూజిక్, రీ రికార్డింగు, మూడో 90 రోజులు సినిమా రిలీజ్, అలా పెట్టి చేసుకునేవాడు.
అందుకనే ఎక్కువ సినిమాలు కూడా వచ్చాయి సార్.
ఎక్కువ సినిమాలు చేయగలిగాము చేసాం. తర్వాత అట్లా చేస్తానే ఆ ముగ్గురు మిత్రులు అనే సబ్జెక్ట్ కూడా తమిళ సినిమా ఒరిజినల్, అది ఇద్దరు హీరోలుగా పెట్టి తీశారు వాళ్ళు.
ఓకే.
అది నా సినిమా చూసినప్పుడు దీన్ని ముగ్గురు హీరోలుగా చేస్తే చాలా బాగుంటుంది అని అనుకొని డైరెక్టర్ చెప్తే డైరెక్టర్ స్క్రీన్ ప్లే అవన్నీ రాశాడు, బాగా వచ్చింది. అది రైట్స్ కొనుక్కొని ముగ్గురు హీరోలుగా పెట్టుకొని శోభన్ బాబు గారు, నేను, చంద్రబాబు గారు ముగ్గురు హీరోలు పెట్టి తీసాం.
ఓకే. అవును.
అందులో హిలేరియస్ కామెడీ ఉంటుంది, సెంటిమెంట్ బ్రహ్మాండమైన సెంటిమెంట్ ఉంటుంది.
అవును.
ఎవరికి వాళ్ళే డ్యూటీ, నా డ్యూటీ నేను అనే లెవెల్లో ఉంటారు. డాక్టర్గా డాక్టర్ డ్యూటీ, ఇన్స్పెక్టర్గా నా ఇన్స్పెక్టర్ డ్యూటీ తప్ప ఫ్రెండ్స్ వేరు, చుట్టగాలు వేరు అన్నట్లు అట్లా ఉంటాం.
అవును.
ఇంకా చంద్రమోహన్ గారి క్యారెక్టర్, లాయర్ క్యారెక్టర్ మంచి కామెడీ వేసు, బాగా హిట్ అయింది అది కూడా. వరుస రెండు సినిమాలు రెండు కూడా ఈ ఓతంటి తీర్పు ఏమో 100 రోజులు 10 సెంటర్లు 15 సెంటర్లు ఆడితే ఇది 175 డేస్ ఆడింది ముగ్గురు మిత్రులు.
అబ్బా!
మళ్ళీ ఆ ముగ్గురు మిత్రుల్ని తమ హిందీ వాళ్ళు వచ్చి కొనుక్కొని రైట్స్ మా సినిమాని వాళ్ళు తీసుకున్నారు.
బాగా చేసుకున్నారు. ఇప్పుడు మీరు మీ బ్యానర్లో ఇంచుమించు 25 సినిమాలు పైగా చేశారు సార్.
ఎటువై
అందులో ఇంకా మంచి సినిమాలు ఇంకా అంటే ఇట్లా హిట్ అయినవి ఏమున్నాయి బాగా మీకంటే మనసుకు తృప్తినిచ్చినవి?
హిట్స్ చాలా ఉన్నాయి కానీ ఫ్లాపులు మాత్రం రెండు మూడు పెద్ద ఫ్లాపులు అయినాయి.
అవి బాగా దెబ్బతిన్నాయన్న.
అవి అంటే మరీ ఇద్దరని సినిమా ఒకటి, కరుణానిధి గారి క్యారెక్టర్ను ఎంజీఆర్ గారి క్యారెక్టర్
ఇద్దరు ఓకే, అర్థమైంది. ఇద్దరు అది హిట్ అవ్వలేదు సార్, మీకు క్యారెక్టర్స్ పండలేదు నాకు తెలిసి, తమిళ్లో పండలేదు.
అది పండ్ల అంటే కొంతవరకు పండింది. కానీ అది ఏమైందంటే సినిమా తీసేటప్పుడేమో ఎంజీఆర్ గారు చీఫ్ మినిస్టర్, సినిమా రిలీజ్కి వచ్చినప్పటికేమో కరుణానిధి గారు చీఫ్ మినిస్టర్.
అక్కడ దెబ్బతింది,
అది కరుణానిధి గారి క్యారెక్టర్ కొంచెం నెగిటివ్ క్యారెక్టర్ అది.
నెగిటివ్ ఉంటుంది. అవును.
ఆయన ఏం చేశాడు, ముఖ్యమంత్రి అవగానే ఆ సినిమా నాకు చూపించకుండా రిలీజ్ చేయొద్దు అన్నాడు.
ఓకే, అక్కడ అక్కడ ఇబ్బంది,
నాకు చూపించండి అన్నాడు. ఆ సినిమా చూసిన తర్వాత ఈ సీన్ తీసే, ఈ సీన్ తీసే అని కట్ చేసి మొత్తం అన్ని జంపుల్లాగా ఉంటుంది.
అది ఆ కంటిన్యూటీ ఉండదు కదండి.
అందుకని సినిమా వెళ్ళలేదు.
ఇంకా మీరు ఇంకా చెప్పేవి అంటే ఇంకా మీకు బాగా నచ్చినవి, మీరు శోభన్ బాబు గారితో చాలా సినిమాలు చేశారు, వారితో మీ అనుభవాలు.
చాలా సినిమాలు. శోభన్ బాబు గారితో మొట్టమొదట నాకు విజయవాడలో ఫస్ట్ పరిచయం అండి. ఆయన విజయవాడలో ఏదో అవుట్డోర్ షూటింగ్ కోసం అక్కడికి వచ్చారు. ఇక్కడ మనోరమ హోటల్ అని విజయవాడలో అక్కడ దాంట్లో దిగారు. మా బిజినెస్ నేను చేసుకుంటూ ఉండగా ఒక ఆయన మాకు ఒక కామన్ ఫ్రెండ్ ఉన్నాడు. అతను మెడ్రాస్లో ఉండి కొన్నాళ్ళు సినిమాలు చేసి తిరిగి వచ్చేసాడు. మా షాప్లోకి వచ్చి ఖాళీగా ఉన్నప్పుడు మా దగ్గర కూర్చుంటేవాడు.
ఓకే.
అతను 2-3 సార్లు అంటే మీరు ట్రై చేయొచ్చు కదా అన్నాడు నన్ను.
ఓకే.
నాకెందుకు వదిలేవయ్యా అన్న. తర్వాత ఒక రోజున ఇట్లా శోభన్ బాబు గారు ఇక్కడ షూటింగ్కి వచ్చారు, నేను వెళ్తున్నాను ఆయన కలవటానికి, వస్తావా అన్నాడు. వాళ్ళు ఏదో బిజీలో ఉంటారు మనం ఎందుకులే అన్న. లేదు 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 ఫోన్ చేస్తే రమ్మన్నాడు, షూటింగ్ అయిపోయింది వాళ్ళది, వెళ్తాను నువ్వు కూడా రావచ్చు కదా అన్నాడు. సరే పద, సినిమా యాక్షన్ చూడాలని ఉంటుంది, అందరూ శోభన్ బాబు గారు అంటే ఇష్టం కూడా, బాగా చేస్తారండి ఫ్యామిలీ సబ్జెక్ట్స్ అది అని వెళ్ళాం.
అవును,
వెళ్ళగానే చూసి కూర్చోబెట్టాడు. ఇదిగో నా పేరు ఒరిజినల్ పేరు రాజబాబు, రాజబాబు గారు అని కిసాన్ ఇంజనీరింగ్ కంపెనీ ఇక్కడ మంచి బిజినెస్ మ్యాన్ అది అని పరిచయం చేశాడు.
రాజ్బాబు గారు.
అయిపోయింది. కాఫీలు అయ్యి ఆర్డర్ ఇచ్చాడు, తాగాం. తాగుతున్నప్పుడు ఆయన నాయక చూస్తున్నాడు.
ఏంటి సార్ అన్న, ఏం లేదు మురళి రాజబాబు గారు, మీరు బాగున్నారు, చక్కటి పర్సనాలిటీ ఉంది, ఇన్ని ఉన్నాయి, మీరు ఎందుకు సినిమాలు ట్రై చేయరు అన్నాడు.
ఓ
నేను మీలాగే అందగాళ్ళం కాదండి మేము, ఆయన చాలా అందంగా ఉండేవాడు కదా.
<laughs> అవును, చాలా
అలాగే కృష్ణ గారు కూడా నా క్లాస్మేట్, ఆయన కూడానండి అసలు మంచి గిరజాల జుట్టు ఉండేది ఒరిజినల్. తర్వాత తర్వాత జుట్టు ఊడిపోయి విగ్గులు పెట్టారు కానీ ఒరిజినల్గా మంచి కటింగ్
అవును అవును. అసలు కలర్ ఏంటి సార్ అది? ఆ కలరు
కలర్, అసలు ఆ కలర్ చూస్తే కళ్ళు తిరిగిపోయాయి అనమాట.
పిచ్చెత్తిపోతుంది. అవును,
అంత అది హీరోలంటే అట్లా ఉండాలి అని మనసులో కోరిక.
ఉంటుంది కదా.
సార్ నాగేశ్వరరావు గారు అభిమాని నటుడుగా నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు ఆ పర్సనాలిటీ, ఆ ముక్కు ఇట్లా అన్న. అంటే లేదు లేదు మీరు ట్రై చేయండి బాగుంటుంది, పనికొస్తారు అన్నాడు. వదిలే నాకు బిజినెస్ అంటే ఎక్కువ ఇష్టం, బిజినెస్లో ఉన్నాను, బిజినెస్ బాగుంది, డే అండ్ నైట్ బిజినెస్ చేసుకుంటున్నాను నేనే,
I don't want to divert my.
మళ్ళీ దీంట్లో మళ్ళీ డైవర్ట్ అయితే ఇది అవ్వదు అని అప్పుడు అన్నాడు. అదే అట్లా అన్నదాని మీద ఫస్ట్ ఇంప్రెషన్ ఆయన. తర్వాత మా క్రాంతి కుమార్ గారు కూడా నా క్లాస్మేట్.
Oh okay.
Kranthi Kumar గారు, తర్వాత రాజమౌళి గారు ఫాదర్ విజయేంద్ర ప్రసాద్ గారు, మేమందరం ఒకే బ్యాచ్ ఏలూరు కాలేజీలో.
అచ్చా ఓకే.
సరే ఆయన క్రాంతి కుమార్ గారు విశ్వనాథ్ గారి డైరెక్షన్లో శారద అని ఒక సినిమా తీస్తున్నారు.
అవును, చాలా
శోభన్ బాబు గారి హీరో, శారద గారి హీరో, సినిమా టైటిల్ కూడా శారద. అందరూ కూడా చక్రవర్తి గారు ఫస్ట్ టైం మ్యూజిక్, ఎంత పాటలు అయ్యి పెద్ద హిట్ సాంగ్స్ కూడా.
బాగా ఎంత బాగుంటాయి సార్ పాటలు. శారద గారు చాలా బాగుంటారు.
శారద గారు కూడా ఆ సినిమా షూటింగ్ జరిగేటప్పుడు ఈయన నాకు ఫోన్ చేసుకుంటున్నాడు క్రాంతి కుమార్ గారు, ఏ రావచ్చు కదా, వచ్చి 2 రోజులు షూటింగ్ దగ్గర ఉండొచ్చు కదా అని.
ఓకే,
నాకు ఆదివారం తప్పితే ఎప్పుడు ఖాళీ ఉండదండి, నేను శనివారం సాయంత్రం ఎర్లీగా షాపు మా వాడికి చెప్పేసి నేను వచ్చేస్తాను, సో శనివారం సాయంత్రం వస్తాను, ఆదివారం అంతా ఉంటాను, సోమవారం ఎర్లీ మార్నింగ్ మళ్ళీ వెళ్ళిపోతానని చెప్పి అట్లా మధ్య మధ్యలో 2-3 సార్లు అలా వెళ్ళటం ఇది చేయడం.
వెళ్ళారు
అక్కడ మళ్ళీ సోమవారం గారితో ఫ్రెండ్షిప్ ఇంకా బాగా పెరిగింది చేస్తాను.
ఇంటరాక్షన్
ఆయన కూడా నన్ను ట్రై చేయండి మీరు ఎందుకు వద్దనుకుంటారు కానీ అంటే, సార్ బిజినెస్ ప్రమాణంగా ఉన్నారు, ఇది బాగా చేసుకుంటున్నా, నేను బిజినెస్ మ్యాన్ అవ్వాలని కోరుకున్నాను తప్ప సినిమా యాక్టర్ అవ్వాలని కోరుకోలేదు, అది ఏదో ఆ రోజు రాక తప్పదు వస్తుంది అన్నారు. అట్లా అక్కడి నుంచి పరిచయం ఆయనతో బాగా. సరే సినిమాలోకి వచ్చిన తర్వాత చూసి నేను ఆ రోజు చెప్పాను కదా, మీరు ఆ రోజు చెప్తే ఎంత బాగుండేది.
వినుండాలి కదా.
నేను నా 32nd year 33rd year running, 32 ఏళ్ళు నుండి 33వ ఏళ్ళలో ఉన్నప్పుడు అట్టూరు గోవిందరావు గారు నా ఫోటోలు చూసి ఇమ్మీడియట్గా హీరోగా డైరెక్ట్గా ఇచ్చినప్పుడు అప్పుడు కూడా మీమాంస వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అని డైరెక్ట్
అవును అవును, ఎంటర్ అయ్యారు. సో అంటే మీ మైండ్ ఫుల్ బిజినెస్ మీద ఉందండి అది.
అంతే. చిన్నప్పటి నుంచి కూడా నేను అదే నాకు సరే అప్పుడు వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అని అనుకుంటే చివరికి మా ఆవిడ కూడా అంది, ఎందుకు మీరు అనుకోకుండా వచ్చిన ఛాన్స్ డైరెక్ట్గా హీరో అని వచ్చింది, ఎందుకు వచ్చిందో తెలియదు, వచ్చిందని ఎందుకు వద్దు అనుకోవాలి, చేసేసి వచ్చేయండి, మళ్ళీ బిజినెస్ చూసుకుంటే ఇక్కడే ఉంది. అంతేగాని మెడ్రాస్లో కూర్చొని వేషాల కోసం కూర్చోవడం కానీ, ఈ ఆల్బమ్ తీసుకెళ్ళి ప్రొడ్యూసర్లు చూపించి నాకు వేషం ఉండే అని అడగటం కానీ జరగకూడదు, it's fine, నాకు కూడా అదే ఇష్టం అన్నాం.
తిరగటం కాదు,
అది సక్సెస్ అయింది, పెద్ద సక్సెస్ కాకపోయినా బాగానే ఆడింది.
మంచిగానే ఆడింది.
ఇక దాని తర్వాత దాసరి గారి తిరుపతి, అది కూడా నా ఫ్రెండ్ హనుమాన్ ప్రసాద్ అని, అతను మా ఇందరి విజయవాడ పక్క పక్క షాపు, అట్లా పరిచయం.
మళ్ళీ అట్లా వచ్చి సెట్ అయిపోయాం. ఒక్కోసారి ఏంటంటే అవకాశాలు ఎప్పుడోగా ఒకసారి అంటారే అదృష్ట దేవత తలుపు తట్టంటే తలుపు తీయాలి, తలుపు అనేది తెలియతే ఇక మళ్ళీ రాదు.
తలుపు తట్టినప్పుడు వద్దనకూడదు, తీయాలి. నేను అనుకుంటా మీకు లక్ కూడా ఉంది సార్.
అదే ఉండబట్టి, లేకపోతే ఇవన్నీ
అంటే అలా కాదు, ఇప్పుడు మీకు బిజినెస్ వెళ్ళాలి అని మీరు అనుకున్నారు, మీరు hard worker, at the same time ఆవగింజంత అదృష్టం ఉండాలంటారు చూడండి, అది మీకు ఉంది.
ఉండాలి కదా. కలిసి వచ్చింది అది, అది బాగా కలిసి.
అది బాగా కలిసి వచ్చింది. Because మీ మొత్తం మీ ప్రస్థానం చూసుకుంటే, see how you started, how you reached అనేది ఆ పీక్కి వెళ్ళిపోయారు అన్ని విషయాల్లో కూడా. ఒక బిజినెస్ మ్యాన్గా మొదలయ్యి ఒక నటుడిగా మారి తర్వాత రాజకీయ నాయకులయ్యి మీరు ఏ రకంగా చూసుకున్నా ఎక్కడ మీకు ఒక నెగిటివ్ అనేది లేదు సార్.
అవును.
That is very important.
అట్లాగా శోభన్ బాబు గారి మాటల్లో వచ్చి అడిగారు, ఇవన్నీ నీ ఎర్నింగ్స్ అన్ని ఎక్కడ పెడుతున్నావు ఏంటి అయితే, ఇట్లా నేను బిజినెస్ మ్యాన్ అండి, అందుకని నేను సినిమాలు తీసుకుంటున్నాను, బాగా తీస్తున్నావు, వెరీ గుడ్ అది అన్నాడు. ఇంకేం చేస్తావు అన్నాడు. ఏం చేస్తాడు, నాకు ఇట్లా నచ్చిన సినిమాలు రైట్స్ కొనుక్కుంటున్నానండి అన్నాడు. జిల్లా రైట్స్ కొనుక్కుంటున్నాను, అది బాగానే ఉంది, బాగానే చేసుకుంటున్నాం. 2 డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీలో షేర్ హోల్డర్గా చేరానండి అన్న. అదేంటి అన్నాడు. ఫలానా ఫలానా కంపెనీ అంటే హైదరాబాద్ ఒకటి, ఒకటేమో విజయవాడదండి, దాంట్లో నేను పార్ట్నర్గా చేరానండి.
ఓకే.
ఈ మొదటి రెండో ఓకే, కానీ ఇది మాత్రం తప్పు చేస్తా ఉన్నాడు.
అబ్బా,
ఏ లేదండి, వాళ్ళు చాలా మంచిగా బ్రహ్మాండంగా చేస్తారు అన్నా. సరే నాకు వచ్చింది నేను చెప్పాను అన్నాడు. అలాగే నేను దాన్ని కేర్ చేయాలి, ఎందుకంటే వాళ్ళు మంచి వాళ్ళు కదా.
అది
ఆయన అన్నట్టే సంవత్సరం తిరిగేటప్పటికి ఒకటి, సంవత్సరంన్నర అయిన తర్వాత ఇంకోటి, 2 కంపెనీలు మూతపడిపోయినాయి, పోయింది.
మీరు దెబ్బతిన్నారు.
అంటే నేను పెట్టిన పెట్టుబడి ఒక దాంట్లో పోయింది, రెండో దాంట్లో వాళ్ళు చేసిన అప్పులు కూడా నా మీద పడింది.
అబ్బా,
ఆ అప్పులన్నీ తీర్చాలి. కంపెనీలో పార్ట్నర్ గారు అంటే నాకు సంబంధం లేకపోయినా తీర్చాలి.
you have to కదా.
అప్పుడు వాళ్ళందరినీ పిలిచి, బాబు నేను మీకు అంత ఎవరి దగ్గర మీ దగ్గర నేను తీసుకోవాలా, మీరు ఎవరో నాకు తెలియదు, నేను సినిమా యాక్టర్గా మీకు తెలిసి ఉండొచ్చు, ఏ రోజున మీరు నేను కలుసుకోలేదు, మీరు ఉందన్నారు కాబట్టి పార్ట్నర్ నేను అంటున్నారు కాబట్టి మీరు ఎవరెవరు ఎంతెంత ఇచ్చారో ఒక కాగితం మీద వేసే ఉన్నారు, ఎప్పుడు ఇచ్చారు, వడ్డీ అనేది ఎవరికి ఇవ్వను, అసలే ఇస్తాను, అసల్లో కూడా 100 లక్ష రూపాయలు ఇవ్వాల్సి వస్తే 50,000 ఇస్తాను,
న్యాయంగానే చెప్పారు.
అంతకంటే నా దగ్గర లేదు, మీరు దీనికి ఒప్పుకుంటే ఇచ్చేస్తాను, మీరు ఒప్పుకోకపోతే మీ ఇష్టం, కోర్టుకు వెళ్తారో ఏమంటారో చూడండి, నాకు కెపాసిటీ లేదు అంతకంటే ఇచ్చేది అని అప్పుడు దాకా ఉన్న సంపాదన అంతా వచ్చేది.
అయిపోయింది. అప్పుడు రియలైజేషన్ వచ్చిందా?
అప్పుడు మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి అన్నా, ఏమంటే మీరు చెప్పిందే కరెక్ట్ అయిందంటే 2 కంపెనీలు కూడా మూతపడిపోయినాయి అన్నా. అని అప్పుడు ఆయన అడిగా, ఏమంటే మీరు నన్ను అడిగారు సరేనండి, నాకంటే పెద్ద హీరో, నాకంటే ముందు వచ్చారు, పెద్ద పెద్ద రెమ్యూనరేషన్ తీసుకుంటారు మీరు, మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారండి అన్న.
అది
అనగానే చెప్పాడు అప్పుడు భూమి ల్యాండ్ గురించి, భూమి అనేది తక్కువ ఉంటుంది మనకి, 3/4 1/3 ల్యాండ్, మిగిలిన 2/3 కూడా సముద్రమే ఉంది. ఈ 1/3లో కూడా ఎడారిలో ఇల్లు ఉండలేము, వాటర్ ఉండదు, మంచు పర్వతాలు బతకలేము, అది ఉండదు. అందుకని ప్లెయిన్ ల్యాండ్ ఉంటే చాలా తక్కువ ఉంటుంది ప్రపంచంలో ఏ దేశమైనా. అందుకని రాబోయే రోజుల్లో జనాభా విపరీతంగా పెరిగిపోతూ ఉంటారు, ల్యాండ్ తగ్గిపోతూ ఉంటుంది. సో ల్యాండ్ని ఎవరూ తయారు చేయలేం కదా, ఉన్న ల్యాండే తప్ప. అందుకని రాబోయే రోజుల్లో దీనికి డిమాండ్ ఉంటుంది, అందుకని నేను దాని మీద కొంటున్నాను, అది మీకు చేస్తాను అనగానే నాకు అబ్బా ఎంత మంచి పాయింట్ చెప్పాడు రా బాబు.
బుర్ర బాగా వెలిగిపోయింది.
అస్సలు ఆ కురుక్షేత్రంలో అర్జునుడు నేను యుద్ధం చేయను అంటే కృష్ణుడు ఎలా గీతోపదేశం చేశాడో అది నాకు గీతోపదేశమైంది.
అంటే మీరు ఇక్కడ విన్నారు, ఇందాక అక్కడ వినలేదు మీరు, ఇక్కడ మంచిగా మీ బుర్రకి వెళ్ళిపోయింది.
అదే అదే అని అప్పటి నుంచి ఏం చేశానంటే మద్రాస్ అప్పుడు ఇంకా చెన్నైలోనే ఉండేవాడు.
అదృష్టం.
అప్పుడు నా దగ్గర అంత డబ్బులు కూడా లేవు అప్పటికి, ఈ ఆర్ట్ కోర్టులు ఇవ్వటం మనం కానీ లేకపోతే సినిమా ప్రొడక్షన్ మీద ఉండటం మనం కానీ.
అవును,
అప్పుడు ఇల్లు కొనుక్కున్నాను, తర్వాత ఏ ఫ్లాట్స్ ఆఫీసు ఇవన్నీ కొనుక్కున్నాను. అందుకని క్యాష్గా పెద్దగా లేదు.
అది లిక్విడ్ క్యాష్.
అందుకని వచ్చిన క్యాష్ లిక్విడ్ క్యాష్ లేకపోయినా ఉన్నది వచ్చినట్టు వచ్చింది వచ్చినట్టు ఎక్కడో చోట ఒక 1000 గజాల స్థలం కొంటాం, లేకపోతే ఒక ఫ్లాట్ కొంటాం, ఇట్లా కొనుక్కుంటా ఇది చేశాను. ఎప్పుడైతే ఇండస్ట్రీ ఇక్కడ షిఫ్ట్ అయిపోయింది, నాకు ఇదివరకట్లాగా సినిమాలు హీరోగా ఇటు మానేశాను. క్యారెక్టర్ రోల్స్ పెద్దగా రాలేదు. రాలేదంటే దానికి వేరే ఏం కాదు, హీరో ఫాదర్ లాగా లేవు నువ్వు, హీరో బ్రదర్ లాగా ఉన్నావు అనేది వచ్చింది.
ఇంకా యంగ్గా ఉన్నారు మీరు. అది
అది నా యంగ్నెస్ నాకు డిసడ్వాంటేజ్ అయింది. సో అప్పుడు ఇక దీని మీద నమ్ముకుంటే లాభం లేదు, బిజినెస్ చేద్దాం అని. కానీ ఏం చేద్దాం అని ఆలోచన మళ్ళీ శోభన్ బాబు గారే గుర్తొచ్చాడు. ల్యాండ్ గురించి చెప్పాడు కదా, ఇది చాలా మంచి పాయింట్, అది రియల్ ఎస్టేట్ చేద్దాం అని అనుకొని మొదలెట్టు అట్లా దిగామన్నమాట దీంట్లో.
చూడండి, అదే that is what, ఇది కూడా డెస్టినీ అంటే టైం మీకు అట్లా మంచిగా.
ఇది కూడా డెస్టినీ. ఇప్పుడు ఆ ఇండస్ట్రీ ఇక్కడ షిఫ్ట్ అవ్వకపోతే నేను వచ్చేవాడిని కాదు, నేను ఆర్టిస్ట్గా బిజీగా ఉంటే నేను దీని జోలికి వచ్చేవాడిని కాదు.
అవునండి,
అన్నీ అట్లా అంటే దేవుడు మాకు ఇట్లా ఇట్లా ఇచ్చాడు నేను పిచ్చి ఇచ్చిన దాన్ని జాగ్రత్తగా చేసుకుంటాను.
మీరు యూటిలైజ్ చేసుకున్నారు ప్రతి ప్రతి అవకాశాన్ని.
అదే అంటే అవకాశాలు అన్నట్టు ఊరికనే రావు అవకాశాలు.
అంటే అది రావు సద్వినియోగం చేసుకున్నారు.
వచ్చిన అవకాశాన్ని ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళే. తర్వాత తెల్లారిపాటికి నేను కోటీశ్వరుని అవ్వాలని ఎప్పుడూ అనుకోకూడదు, అత్యాశ కలగకూడదు.
అత్యాస.
నేను మొదట బిజినెస్ విజయవాడలో మొట్ట పెట్టినప్పుడు మా మెయిన్ రోడ్ మీద కూడా షాప్ దొరికితే అక్కడ సందులో పెట్టాం. నెల రోజులు అయింది, ఒక్క కస్టమర్ కూడా రాలేదండి షాప్లోకి. అక్కడ లోపల ఎవరో తెలియదు, పబ్లిసిటీ లేదు, కిసాన్ ఇంజనీరింగ్ కంపెనీ పెట్టాం.
అవును,
మాకు అప్పుడు కిర్లోస్కర్ ఆయిల్ ఇంజన్స్ అని ఆయిల్ ఇంజన్స్ నెలకు 5 కోటా వచ్చి వాటికి డిమాండ్ ఉండేది. ఇక ఆఖరి రోజు వచ్చేసింది, ఇక రేపు 1వ తారీఖు అనగా ఈ ఇసుబట్టి 7 అయిపోయింది, వెళ్ళిపోదాము, షాప్ క్లోజ్ చేసేసి సెకండ్ షో సినిమా కన్నా వెళ్ళొచ్చు అన్న. అని మళ్ళీ ఎందుకు ఎందుకు మనం షాపు 8 దాకా ఉంటాం మేము, 8 దాకా ఉండకుండా ఎందుకు ఈ గంట కోసం మనం ఇది అవటం ఉందామని అక్కడ ఉన్నానంటే కరెక్ట్గా వరంగల్ నుంచే కస్టమర్స్ వచ్చారు రైతులు. 5 ఇంజన్లు కావాలండి అని నా దగ్గరికి వచ్చారు.
సి
5 ఒక్క స్పాట్లో అయిపోయింది,
ఆన్ the spot మీకు మొత్తం
ఆన్ the spot అయిపోయింది. అమ్మా ఈ రోజున కనుక నేను వదిలి కనుక వెళ్ళినట్టు ఇది నాకు వచ్చేది కాదు కదా,
వచ్చేది కాదు కాదు, నెక్స్ట్ మీరు కంటిన్యూ అవ్వరు
అయ్యేవాళ్ళం కాదు.
కదా.
అందుకని దాన్ని ప్రిన్సిపల్గా పెట్టుకుని ఏ రోజునైనా సరే 8:30కి ఓపెన్ చేయడం, రాత్రి 8ంటికి క్లోజ్ చేయడం. ఇక బిజినెస్లో ఎక్కువ ఉండే ఒక రోజు 9, 10 కూడా అయ్యేది అంతే తప్ప అంతకు లోపు బిజినెస్ ఉన్నా లేకపోయినా లేవు ఎవరు రావట్లేదు లేవని 10ంటికి రావటం కానీ, లేకపోతే ఇప్పుడప్పుడే ఎవరు రాలేని ఎర్లీగా వెళ్ళిపోవటం కానీ అది ఉండకుండా సిస్టమేటిక్గా అవి కొన్ని సిస్టమ్స్ మనకి వచ్చిన అవకాశాలు మనం డెవలప్ చేసుకున్నాం.
అదే నేను అంటున్నా, ముయ్యదు. అది మనకి మనమే డెవలప్ చేసుకోవాలి సార్. ఇప్పుడు మనకి ఇన్బిల్ట్ ఉంటుంది సార్, దాన్ని మనం అక్కడ ఇంప్లిమెంట్ చేసినప్పుడే మనం సక్సెస్ అవుతాం.
కరెక్ట్.
సో మీరు అది ప్రతి పాయింట్ క్యాచ్ చేసుకున్నారు మీరు, అంటే అదే విఘ్నత అండి ఎవరికైనా కూడా.
అదే అదే
ఆ విఘ్నత అనేది ఉండాలి. మన కంగారు, మీరు చెప్పినట్టుగా మీకు ఒక నిదానం కూడా ఉంది కాబట్టి, అంటే ఆలోచన విధానంలో నిదానం నేను మాట్లాడేది, ఆ నిదానం అనేది మనిషిని ముందుకు నడిపిస్తుంది సార్.
తర్వాత రియల్ ఎస్టేట్లోకి వచ్చిన తర్వాత కూడా నేను చేస్తాను అనగానే ఫ్రెండ్స్ అందరూ వచ్చి హైదరాబాద్లో నువ్వు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయలేవు, ఇక్కడ అంతా రౌడీలు గుండాలు మోసాలు ఇవన్నీ ఉంటాయి, ఒక ల్యాండ్ కొని నువ్వు అమ్మితే దాన్ని మర్నాడు ఇంకోటి ఎవడో దాన్ని వచ్చి చేసి ఇంకోటి అమ్ముతాడు, ఇవన్నీ చీటింగ్ ఉంటాయి, నీకు ఉన్న బ్యాండ్ నేమ్ అంతా పాడవుద్ది అన్నారు.
అవును అవును
సార్ మీరందరూ కాయిన్ ఒక పక్కే చూస్తాను, నేను రెండో పక్క చూస్తానండి. ప్రతి వాడికి కూడా ఉద్యోగం చేసుకున్న తర్వాత, పెళ్లి చేసుకున్న తర్వాత ఒక ఇల్లు కొనుక్కోవాలని ప్రతి వాడికి కోరుకుంటుంది.
అవును, డెఫినెట్లీ.
ఇల్లు కొనుక్కునే తాహత లేకపోతే కనీసం ఒక 500 గజాలు 300 గజాలు స్థలం కొనుక్కుందాం, డబ్బులు ఉన్నప్పుడు కట్టుకుందామని అనుకుంటారు.
అవును.
అలాంటి అది ఒక ఆశ అండి ప్రతి వాడికి, ఒక డ్రీమ్.